హలో అండి, welcome back to my channel. ఈ రోజటి వీడియోలో సంవత్సరం అంతా కూడా నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా పచ్చడి, అలాగే రుచి కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ ప్రాసెస్లో పెట్టుకోండి. చాలా వీడియోస్ ఉంటాయి, చాలా ఉసిరికాయ పచ్చళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడుతుంటారు. బట్ మీరైతే ఒక్కసారి ఈ స్టైల్లో పెట్టుకుంటే ఈ పచ్చడి చాలా రుచికరంగా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో నేను ఇక్కడ కేజీన్నర ఉసిరికాయల్ని తీసుకున్నాను. ఇవి నాటు ఉసిరికాయలండి, అందుకే ఇలా చిన్నగా ఉన్నాయి. ఫ్రెష్గా అప్పుడే తీసుకొచ్చాము మార్కెట్ నుండి. చూడండి ఎంత బాగున్నాయో. ముందుగా వీటిలో ఏవైనా పాడైనా ఉంటే తీసేసుకోవాలి. అలాగే వీటిని బాగా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత వీటిని బాగా వాష్ చేసుకొని తడి లేకుండా ఒక క్లాత్లో ఇలా వేసి ఆరబెట్టుకోవాలి. సో వాటర్ ఎక్కడ కూడా లేకుండా క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలండి. సో ఈ రకంగా మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే దీనికి మనం కారం కోసం మసాలాలు అవన్నీ కూడా చూపిస్తాను. ఒక పెద్ద గ్లాసెడు కారం పొడి అయితే తీసుకుంటున్నాను. ఇది ఉప్పు కలపని కారం పొడి అండి. ఒకవేళ ఉప్పు కలిపింది అయితే ఒకటిన్నర గ్లాస్ వరకు తీసుకోండి. ఇందులోకి ఉప్పు వేసుకుంటున్నాను. ఒక రెండు పిడికిళ్ళ వరకు ఉప్పును తీసుకుంటున్నాను. అలాగే అరకప్పు నువ్వులు, అరకప్పు జీలకర్ర, అరకప్పు ఆవాలు, ఒకటిన్నర స్పూన్ వరకు మెంతులు, అరకప్పు ధనియాలు, ఇవన్నీ కూడా తీసుకొని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి. మీరు కావాలంటే సపరేట్ సపరేట్గా కూడా రోస్ట్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా బాగా రోస్ట్ అయిన తర్వాత వీటిని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న మసాలాను ఉప్పు కారం ఏదైతే ఉందో అందులో వేసి బాగా కలిపేసుకోవాలి. తర్వాత తాలింపు కోసం ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి గడ్డలను తీసుకొని వాటిని పాయలు తీసుకొని దంచుకొని పెట్టుకున్నాను, వెల్లుల్లి పేస్ట్ అనేది. తర్వాత ఒక బాండి పెట్టేసుకొని ఇందులో నేను హాఫ్ కేజీ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒకటిన్నర కాయలకి ఒకటిన్నర కిలో కాయలకి హాఫ్ కేజీ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఇలా తాలింపు గింజలు ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, ఆవాలు, జీలకర్ర, నువ్వులు. నువ్వులు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ టేస్ట్ అనేది బాగుంటుందని మేము వేసుకుంటాము. ఈ మసాలా, ఈ కారం పొడి ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. మీరు చింతపండు కూడా తీసుకోవచ్చు, లేదు అంటే నిమ్మకాయలు కూడా తీసుకోవచ్చు. మాకు చింతపండు ఎక్కువ నచ్చదు కాబట్టి నేను ఇక్కడ ఒక ఐదు నుంచి ఆరు నిమ్మకాయల్ని జ్యూస్ తెచ్చి తీసుకున్నానండి. సో ఇలా నిమ్మరసాన్ని ఈ కారం పొడిలో వేసుకున్నాను. లేదు అంటే మీరు లాస్ట్లో కూడా కలుపుకోవచ్చు.
సో ఆరిపోయిన ఉసిరికాయలన్నీ కూడా ఒక బౌల్లో వేసుకుంటున్నాను. చూడండి, ఉసిరికాయలు ఎక్కడ కూడా వాటర్ లేకుండా చూసుకోవాలి, లేదంటే కారం అనేది పాడైపోతుంది. ఈ తాలింపు ఆయిల్ అనేది చల్లారిన తర్వాత, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ కారంలో కలుపుకోవాలి. కారం పొడిలో వేడిగా ఉంటే మనకు కారం అనేది నల్లబడుతుంది కాబట్టి చల్లగా అయిన తర్వాతనే కలుపుకోవాలి, లేదా గోరువెచ్చగా ఉన్నప్పుడైనా కలుపుకోవచ్చు. ఈ స్టేజ్లో మీరు ఉప్పు చెక్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు ఉప్పు తక్కువగా అనిపిస్తే మరి కొద్దిగా వేసుకోవచ్చు. నాకు ఇక్కడ సాల్ట్ అనేది తక్కువగా అనిపిస్తుంది, సో ఇంకొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఈ రకంగా సాల్ట్ మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ ఆయిల్, ఈ మసాలాలు ఇవన్నీ కూడా మంచిగా కలిపేసుకున్న తర్వాత, ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ ఉసిరికాయలన్నీ కూడా వేసుకున్నాను. మీరు గమనిస్తే నేను ఇక్కడ ఉసిరికాయలు అనేవి వేయించుకోలేదండి. మీరు కావాలంటే ఘాట్లు పెట్టి ఆయిల్లో వీటిని డీప్ ఫ్రై కూడా చేయొచ్చు. డీప్ ఫ్రై కాదు, నార్మల్గా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. బట్ అలా చేస్తే చాలా మెత్తబడిపోతాయని నేను ఫ్రై చేయకుండా ఇలా వేసుకున్నాను. సో ఇలా మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గాజు సీసాలోకి ఈ రకంగా అంతా కూడా కారం అనేది ఎత్తేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఒక టూ డేస్ తర్వాత మంచిగా ఆయిల్ ఇలా పేరుకుంటుంది. డే బై డే ఇలా కలుపుతూ ఉండాలి కారాన్ని. ఒక మూడు రోజుల పాటు ఈ విధంగా బాగా కలిపేసుకుంటే కారం అనేది మంచిగా ఊరుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పులుపు తక్కువగా మీకు అనిపిస్తే ఒకవేళ మళ్ళీ నిమ్మరసాన్ని కలుపుకోవచ్చు పైనుండి. అంతేనండి. Thank you for watching.